ఫైనల్లీ నా ఛానల్ మానిటైజేషన్ అయ్యింది. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, యూట్యూబ్ నుంచి నేను తీసుకున్న ఫస్ట్ పేమెంట్ ఎంత? ఫస్ట్ టైం అన్నమాట ఇట్లా మనసు విప్పి మాట్లాడడము. అండ్ ఇదొక స్పెషల్ మూమెంటే, ఒక చిన్న మైల్ స్టోనే. ఎందుకంటే అక్క ఇట్లా అన్ని అప్లై చేసేసిన నేను, పిన్ రాలేదు అని చెప్పేసి మెసేజ్ పెట్టినా, ఏడుస్తలేను. హలో, నేను మీ స్వాతి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు అయితే వీడియోలో నా హ్యాపీయెస్ట్ మూమెంట్ని షేర్ చేసుకోబోతున్నా. అండ్ తమ్నేల్ అయితే చూసిరు కదా, మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయింది. దాని గురించిన డీటెయిల్స్ అండ్ ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైనా, ఆల్రెడీ ఛానల్ ఉండి మానిటైజేషన్ కోసం ఇబ్బందులు పడుతూ ఎవరు చెప్పేవాళ్ళు లేరు అనుకునే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నా. వీడియో ఎండ్ వరకు చూడండి. నేను కూడా అసలు యూట్యూబ్ గురించి ఏ మాత్రం ఇన్ఫర్మేషన్ అసలు దీని గురించి తెలియకుండానే యూట్యూబ్ స్టార్ట్ చేసిన. సో మీలో ఇట్లా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారో కూడా వీడియో ఎండ్ వరకు చూసి కామెంట్ చేయండి. అండ్ వీడియో లోపలికి వెళ్ళిపోదాము. Let's start the show. First time అన్నమాట ఇట్లా మనసు విప్పి మాట్లాడడము. అండ్ ఇదొక స్పెషల్ మూమెంటే, ఒక చిన్న మైల్ స్టోనే. ఎందుకంటే ప్రతి ఒక్క ఆడపిల్ల ఏదేదో చేయాలనుకుంటది. అండ్ that పెళ్ళి అయిపోయిన తర్వాత అయితే చాలా మందికి జాబ్స్ చేసే అవకాశం అట్లాంటిది లేనప్పుడు మంచిగా యూట్యూబ్ అనేది ఎంచుకుంటారు, ఇంట్లో పర్మిషన్ ఇచ్చిన వాళ్ళకైతే. సో అట్లా చాలా మంది యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు ఒకటి అనుకుంటారు, ఈ వీడియోస్ చేయాలి, ఈ కంటెంట్ చేయాలి, ఇట్లా ప్లాన్ చేసుకోవాలి, ఇట్లా స్టార్ట్ చేయాలని ఒక మంచి అవగాహనతో స్టార్ట్ చేస్తారు. బట్ నా జర్నీ, యూట్యూబ్ జర్నీ అయితే అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరేమో అట్లా స్టార్ట్ అయింది. అట్లా స్టార్ట్ అయినందుకో ఎందుకో నేనైతే కొన్ని కొన్ని కాదు చాలానే ఫేస్ చేసిన ట్రబుల్స్. అందుకే వీడియో ఎండ్ వరకు చూసి మీలో కూడా ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే ఎవరైనా చెప్పుకుంటేనే బయటపడతారు. ఇన్ని రోజులు నేను చెప్పుకోలేదు, చాలా మంది ఈజీగా స్టార్ట్ చేసింది ఈజీగా చేసేస్తుంది అనుకుంటారు. ఈ రోజు ఈ వీడియో ద్వారా చాలా మందికి తెలుస్తుంది నేను పడ్డ కష్టాలు అని చెప్పేసి అనుకుంటున్నా. ఇవి కూడా ఎందుకు షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే నేను ఏదో కష్టపడ్డా అని మీ అందరికీ చెప్పడానికి కాదు, దీనివల్ల ఇంత కష్టపడితే అట్లీస్ట్ రిజల్ట్ ఉంటుంది, ఫలితం లభిస్తుంది అని చెప్పేసి చాలా మందికి ఒక చిన్న బూస్టింగ్ అవుతుంది అని చెప్పేసి నా మనసుకైతే అనిపించి ఈలో ఇట్లా ఈ రోజు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ యూట్యూబ్ గురించి అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసుకుంటారు, బేసిక్ పాయింట్స్ తెలుసుకుంటారు. బట్ యూట్యూబ్లో నా జర్నీ ఎట్లా స్టార్ట్ అయిందంటే పన్నెండు సంవత్సరాలు అయింది నా ఛానల్ క్రియేట్ చేసి. నార్మల్గా ఫోన్ కొనుక్కున్నప్పుడు ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఛానల్ వచ్చింది అని అంటే ఒక మెయిల్ ఐడితో క్రియేట్ అయిపోతుంది కదా. సో అట్లా ఒక పన్నెండు సంవత్సరాల క్రితం, అంటే కరెక్ట్గా నా పెళ్ళైన టైంలో నా కొత్త ఫోన్లో అట్లా యూట్యూబ్ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. అప్పుడు కూడా నేను స్టార్టింగ్లో ఏం పెట్టలేదు. ఫస్ట్ మా బాబు పుట్టిన తర్వాత కొంచెం బాబు పెరుగుతూ ఉంటే తన వీడియోస్ అట్లా చిన్న చిన్న గురు బ్రహ్మ గురు విష్ణు పిల్లలు చిన్న చిన్నగా మాట్లాడుతూ ఉంటారు కదా, సో అట్లాంటి వీడియోస్ అన్ని షేర్ చేసుకుంటుండే నేను. అప్పటికే నాకు అసలు యూట్యూబ్లో అట్లా ఇట్లా అసలు నాకు యూట్యూబ్ గురించి ఇన్ఫర్మేషన్ తెలియదండి, స్టార్టింగ్ నుంచి చెప్తున్నా అసలు నా జర్నీ ఎట్లా స్టార్ట్ అయింది అనేది. సో అట్లా మా బాబు వీడియోస్ పెడుతూ ఉండే, చిన్న చిన్న షార్ట్స్ అండ్ శివుడు వీడియోస్, సాయిబాబా వీడియోస్ పెట్టుకుంటూ సాంగ్స్ అట్లా పెడుతూ ఉండే అనమాట. అప్పటికి అసలు ఇన్స్టాగ్రామ్ అయితే రీసెంట్గా ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తెలుసు, అసలు ఇంకా ఇన్స్టాగ్రామ్ గురించి అయితే తెలియదు. సో యూట్యూబ్ అయితే అట్లా బాబు వీడియోస్తో స్టార్ట్ చేసిన. స్టార్ట్ చేసిన తర్వాత అట్లా షార్ట్స్ పెడుతూ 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 కొన్ని రోజులైతే షార్ట్స్ పెట్టిన తర్వాత నాకు యూట్యూబ్ అట్లా పన్నెండు సంవత్సరాల క్రితం క్రియేట్ చేసిన యూట్యూబ్ ఛానల్ అని బాబు వీడియోస్ పెడుతూ పెడుతూ నార్మల్గా వేరే వాళ్ళ వీడియోస్ చూస్తాం కదా, అట్లా చూసినప్పుడు కొంతమంది వీడియోస్ వ్లాగ్స్ చూసిన అండ్ కొంతమంది టెక్ ఛానల్ వాళ్ళు యూట్యూబ్ గురించి చెప్పడం అట్లా చూస్తూ ఉన్నాం. అప్పుడు కొంచెం ఖాళీగా ఉంటాం కాబట్టి బాబు చిన్నగా అప్పుడప్పుడే కాబట్టి కొంచెం యూట్యూబ్ వీడియోస్ ఎక్కువ చూసేదాన్ని. సో అవి చూస్తూ చూస్తూ ఉండగా కొంతమంది డైలీ వ్లాగ్స్ చూసిన అనమాట. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో డైలీ చేస్తున్నవి పిల్లల కోసం అట్లా వీడియోస్ చూస్తూ ఉండే. అండ్ అప్పటికే నాకు వీడియో క్రియేషన్ బాగా తెలుసు, పిల్లల వీడియోస్ తీయడము, వాటిని ఎడిట్ చేయడము, వాట్సాప్ స్టోరీలలో పెట్టుకోవడము ఇట్లాంటివి బాగా చేస్తుండే. అప్పుడైతే ఒక ఇన్షాట్ ఒక్కటే తెలుసు నాకు, ఏమైనా అంటే ఇన్షాట్ యాప్లోకి పోయి బాగా ఎడిట్ చేసేసుకొని పోస్ట్ చేస్తుండే. నాకు ఇంకొక బూస్టప్ ఏంటంటే నేను ఏ వీడియో ఎడిట్ చేసి పెట్టి సాంగ్స్ యాడ్ చేసినా కూడా మా ఫ్యామిలీ వాళ్ళు, ఇప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళందరూ అనేవాళ్ళు, అరే బాగా ఎడిట్ చేస్తావే, ఇట్లా ఎట్లా చేస్తావు, ఈ పాట ఎట్లా యాడ్ చేస్తావు అట్లా అన్నప్పుడు మనకి ఎవరైనా ఏ పని చేసినప్పుడు మనకి కొంచెం మెచ్చుకున్నారు అని అంటే ఇంకొంచెం బూస్టింగ్ అనిపిస్తుంది, మనం దాని గురించి ఇంకా తెలుసుకోవాలి, ఇంకా బాగా చేయాలి అనిపిస్తుంది. నాకైతే అంతే, ఎవరైనా ఏదైనా పనిలో మెచ్చుకున్నప్పుడు నెక్స్ట్ టైం ఇంకా మంచిగా చేయాలి ఆ పని అనిపిస్తుంది. సో అట్లా నేనైతే వీడియో ఎడిటింగ్ బాగా చేస్తాను అండ్ వీడియో షూట్ బాగా చేస్తాను, ఫొటోస్ బాగా తీస్తాను, ఎడిటింగ్ బాగా చేస్తాను అనేటువంటి ఒక చిన్న నాది నాకు నాలో ఉన్న టాలెంట్ అనేది నేను తెలుసుకున్నాను అనమాట. అరే ఇదేదో బాగుంది, మన దగ్గర ఈ టాలెంట్ ఉంది, సరే మనం కూడా ఇట్లా చిన్న చిన్నగా వ్లాగ్స్ చేసి వీడియోస్ చేసి యూట్యూబ్లో పోస్ట్ చేద్దాం అనేటువంటి ఒక ఐడియా వచ్చిందనమాట నాకు. అట్లా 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 ఒక పది సంవత్సరాల క్రితం అనుకుంటా. అట్లా వచ్చినప్పుడు నార్మల్గా చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటూ పెట్టేదాన్ని. అప్పుడు సిక్స్టీన్ రేషియో సంథింగ్ వర్టికల్ ఇట్లా రెండు రకాలుగా తీయాలి కదా, లాంగ్ వీడియోకి ఒక పొజిషన్లో తీయాలి, షార్ట్ వీడియోకి ఒక పొజిషన్లో తీయాలి. ఆ విషయాలు ఏమి కూడా తెలియదు, నా పాత వీడియోలు వెళ్ళి చూడండి ఒకసారి. నేను నార్మల్గా ఇట్లా షార్ట్కి తీసినట్టుగానే తీసేదాన్ని, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వీడియోస్ అయినా కూడా అట్లా తీసి నార్మల్గా వీడియోస్ లాగా పోస్ట్ చేసేదాన్ని. అది ఫైవ్ మినిట్స్ ఉంది అని అంటే నార్మల్ వీడియోలోకి కన్వర్ట్ అయిపోయేది. సో అట్లా పోస్ట్ చేసిన వీడియోస్ కూడా ఉంటాయి. సో అట్లా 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 నేను వీడియోస్ చూస్తూ వాళ్ళ వీళ్ళ వీడియోస్ చూస్తూ టెక్ ఛానల్స్ గురించి తెలుసుకుంటూ వాళ్ళ వీడియోస్ చూసి ఇంకొంచెం ఎక్కువ నాలెడ్జ్ అయితే తెలిసింది. అదేంటిది అని అంటే యూట్యూబ్ ద్వారా మనీ ఎర్న్ చేయొచ్చు అని చెప్పేసి తెలిసిందన్నమాట. అసలు ఎట్లా ఎర్న్ చేయాలి, దాని గురించి ఏం తెలుసుకోవాలి, డీటెయిల్స్ ఏంది అనేది నాకు అసలు నిజంగా ఐడియా లేదు. కాకపోతే డబ్బులు సంపాదించవచ్చు అని తెలిసింది. తెలిసిన తర్వాత మనం ఇంకేం చేస్తాం, ఓకే how to earn అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేసి ఆ వీడియోస్ చూడడం స్టార్ట్ చేసిన.
అట్లా చేసినప్పుడు ఏమైందనంటే నాకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలిసినాయి యూట్యూబ్ గురించి. త్రీ థౌజండ్ వాచ్ అవర్స్ కావాలి, త్రీ థౌజండ్ కాదు నాకు తెలుసుకున్నప్పుడు four thousand watch hours ten million views రావాలి అని చెప్పేసి నేను నాకు తెలుసుకున్నప్పుడు తెలిసిన విషయం అది. సో త్రీ ఇయర్స్ బ్యాక్ కరెక్ట్గా నేను యూట్యూబ్ మీద కాన్సన్ట్రేషన్ చేసి త్రీ ఇయర్స్ అవుతుంది మోస్ట్లీ. చిన్న చిన్న వీడియోస్ నుంచి అవన్నీ కూడా కరెక్ట్గా చూసుకుంటే, కాకపోతే ఇంకా టూ ఇయర్స్ నుంచి అయితే పర్ఫెక్ట్గా వీడియోస్ పోస్ట్ చేస్తున్నా. సో అట్లా త్రీ ఇయర్స్ బ్యాక్ నేను ఏమనుకున్నా అంటే four thousand watch hours ten million views complete అయిపోతే మానిటైజేషన్ అయిపోతుందట అని నేను తెలుసుకునే విషయం. సరే అని చెప్పేసి మనకి ఎడిటింగ్ స్కిల్స్ ఉన్నాయి, వీడియోస్ కూడా బాగా తీస్తాము అని చెప్పేసి దీన్నే మన ప్రొఫెషన్గా మార్చుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంట్లోనే ఉండి హ్యాపీగా మెమొరీస్ క్రియేట్ అవుతాయి అండ్ దాని ద్వారా ఎర్న్ కూడా చేయొచ్చు కదా, మనీ సంపాదించచ్చు కదా అనే ఆలోచనతోటి వీడియోస్ పెడుతూ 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 వచ్చిన. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో వీడియోస్ చేయాలన్నా యూట్యూబర్ అవ్వాలన్నా కూడా చాలా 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 ఓపిక ఉండాలి. అయ్యో అవ్వట్లేదు, కష్టం, నాకు వీళ్ళు హెల్ప్ చేయాలా వాళ్ళు హెల్ప్ చేయాలంటే ఎవ్వరు హెల్ప్ చేయరు. ఈ ఒక్క పనులనే కాదు, నేను ఎక్స్పీరియన్స్ చేసిన దాన్ని బట్టి చెప్తున్నా, ఏ పనిలో ఎవ్వరు కూడా హెల్ప్ చేయరు. మన ఇంట్లో వాళ్ళు చేయరు, బయట వాళ్ళు చేయరు, ఫ్రెండ్స్ చేయరు. ఏదైనా చేసినా కూడా చేసే వాళ్ళు ఎక్కడ ఉంటారో నాకు తెలియదు. నాకైతే అట్లా చేసే వాళ్ళు ఎవరు కూడా చుట్టుపక్కల కనిపించలేదు. ఒకవేళ మీకు నిజంగా హెల్ప్ చేసిన వాళ్ళు ఉంటే నిజంగా వాళ్ళకి thanks చెప్పాలి, ఎందుకంటే ఈ రోజుల్లో కూడా అట్లాంటి వాళ్ళు ఉంటారు అని చెప్పేసి. బట్ నిజంగా నాకైతే ఏ చిన్న హెల్ప్ లేకుండా, ఎందుకంటే ఇంత చెప్తున్నా వాచ్ అవర్స్ గురించి అవన్నీ తెలుసుకున్నాక నాకు కొంతమంది తెలిసిన వాళ్ళని అడగడానికి ట్రై చేసిన, అసలు ఏంది ప్రాసెస్, ఎట్లా చేస్తే ఏంటిది అనేటువంటి కొన్ని కొన్ని విషయాలలో హెల్ప్ తీసుకోవడానికి ట్రై చేస్తే ఎవరు కూడా హెల్ప్ చేయలేరు, చెయ్యరు. అసలు సక్సెస్ అయిన వాళ్ళు ఎందుకు హెల్ప్ చేస్తారు, వాళ్ళు కూడా కష్టపడి అంతా చేసుకొని వచ్చారు కదా. సో మనం కూడా అంతే చిన్న చిన్న స్టెప్ నుంచి పైకి వెళ్తేనే మనం అన్ని ఎక్స్పీరియన్స్ చేస్తాం. నిజంగా వాళ్ళందరికీ thanks చెప్పాలి ఈ రోజు నేను, ఎందుకంటే వాళ్ళెవ్వరూ నాకు హెల్ప్ చేయకపోవడం వల్ల ఈ రోజు నేను ప్రతి ఒక్కటి తెలుసుకోగలిగిన. అసలు చిన్న స్టార్టింగ్ స్టేజ్ నుంచి నేను మానిటైజేషన్ వరకు తెచ్చుకున్నా నా ఛానల్ని అని అంటే నేను ఎంత తెలుసుకొని ఉంటా యూట్యూబ్ గురించి అనేది అర్థం చేసుకోండి. సో అట్లా ఎవరి హెల్ప్ తీసుకోకండి, మీరు పెట్టుకుంటూ వెళ్ళండి అంతే. కాకపోతే యూట్యూబే నా ప్రొఫెషన్, దీని ద్వారా నాకు సంపాదించాల్సిందే, లేకపోతే ప్రాబ్లం ఏమంటారు, చాలా మంది వీడియోస్ చూస్తున్నాను, నాకు వ్యూస్ రావట్లేదు, నేను ఉండలేను, నేను చచ్చిపోతాను ఇట్లాంటి అనే వాళ్ళని కూడా చూస్తున్నా. సో అట్లాంటి వాళ్ళు మాత్రం యూట్యూబ్ స్టార్ట్ చేయకండి. లేదంటే మీకు తెలిసిన వాళ్ళు మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వాళ్ళతో ప్రమోషన్స్ చేయించుకుంటా అన్నా కూడా ఓకే. కాకపోతే మిమ్మల్ని చూసి మీ ఓన్గా మీ వీడియోస్ నచ్చి రావాలి, వాళ్ళ కోసం వీళ్ళ కోసం వచ్చినా కూడా వేస్ట్ అండి. సో నేను హెల్ప్ అడిగి కూడా చాలా తప్పు చేసిన చాలా మందిని. సో అది అవసరం లేదు ఇంకా దాని గురించి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఒక మైల్ స్టోన్ దాటేసినాం, ఒక స్టెప్ ఎక్కినాం అనమాట. సో అందుకని చెప్తున్నా, డెఫినెట్గా మిమ్మల్ని మీరు నమ్ముకొని స్టార్ట్ చేయండి ఏదైనా పని, ఖచ్చితంగా అవుతుంది. సో అట్లా నేను ఇది నా ప్రొఫెషన్గా మార్చేసుకుందాం అనే ఒక చిన్న ఐడియా తోటి మంచిగా వీడియోస్ అయితే చేయడం స్టార్ట్ చేసిన అనమాట. కరెక్ట్గా మూడు సంవత్సరాల కష్టం, ఇప్పుడు మానిటైజేషన్ అయ్యింది నా ఛానల్. సో దానికి నేను పడ్డ కష్టాలు, అసలు ఏం అప్లై చేసినా ఏంటిది అనేది చెప్తా. అండ్ ఈ మానిటైజేషన్ అవ్వడానికి ముందు కూడా నేను పడ్డటువంటి కష్టాలు మామూలుగా లేవన్నమాట. మస్తు ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పకుండా. అంటే ఇంట్లో వాళ్ళకి చెప్పకుండా అనంటే ఎంతైనా ఇబ్బంది ఉంటుంది కదా, ఇంట్లో పనులు చేసుకోవాలి, వీడియో ఎడిటింగ్ చేయాలి, బయటికి ఎటైనా పోతున్నామంటే షూట్ చేయాలి, ఇంట్లో వాళ్ళకి కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. అండ్ ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపించినాక రెడీ అయ్యి రీల్స్ చేయడము, పోస్ట్ చేయడము, సో బాగా కాన్సన్ట్రేషన్ చేసిన అనమాట. అంటే ఏదో సంపాదించాలని కాదు కానీ ఈ ప్యాషన్ మనకి, ఇది ఈ పని మనకు వచ్చు కదా, సో మంచిగా చేద్దాము, డెడికేటెడ్గా చేసిన నేను మూడు సంవత్సరాలు ఏ ఒక్క రోజు కూడా ఆపకుండా, కన్సిస్టెన్సీ అంటారు కదా, అసలు ఒక్కొక్కరైతే త్రీ మంత్స్లో అయిపోయింది, వన్ ఇయర్లో అయిపోయింది అని చెప్పేసి వీడియోస్ పెడుతూ ఉంటే నిజంగా ప్రాణం పోయేది. నాకు ఎప్పుడు వస్తుందా ఈ రోజు మానిటైజేషన్ అయింది అని చెప్పేసి వీడియో ఎప్పుడు పెడతానా అని చెప్పేసి చాలా సార్లు నాకు నేను మస్తు బాధపడ్డా. ఆ విషయం ఇంట్లో చెప్పొద్దు, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు అసలు మా ఇంట్లో అయితే అసలు ఇష్టం లేదన్నమాట, ఎందుకు ఇవన్నీ హ్యాపీగా ఉండక అని చెప్పేసి అంటూ ఉంటే, మనకున్న టాలెంట్ని ఏదో విధంగా ప్రూవ్ చేసుకోవాలి కదా, ఇంకొక ఛాన్స్ లేనప్పుడు ఈ ఛాన్స్ ఒకటి వచ్చినప్పుడు ప్రూవ్ చేసుకోవాలి కదా అని చెప్పేసి నేను గట్టిగా ఫిక్స్ అయినా అనమాట. ఏదో ఒకటి సాధించి తీరాల్సిందే, డబ్బులు సంపాదించడం కాదు, నేను ఈ ప్రొఫెషన్లో రావాలనుకున్నాను, దీంట్లో ఏదో విధంగా సాధించాలి, యూట్యూబ్లో మానిటైజేషన్ అయ్యి అని చెప్పేసి ఒక చిన్నది బాగా ఏమంటారు ఫిక్స్ అయిపోయింది అనమాట మనసులో. Ten million views, four thousand watch hours కోసం కష్టపడుతూ ఉన్నా. అండ్ కొన్ని టెక్ ఛానల్స్ వీడియోస్ చూస్తూ ఉన్నా. నేను అప్పటి నుంచి కూడా మూడు ఛానల్స్ ఫాలో అవుతుండే. లాస్ట్ వీడియోలో కూడా చెప్పిన, సాయి కృష్ణ ఛానల్ ఒకటి, మధు రాక్ అనే ఒకటి, అండ్ మాధురి మాధురి టెక్ ఛానల్ అనేది ఒక ఛానల్. ఈ అక్క ఛానల్ ఇంకెక్కువ ఈ మధ్య అయితే ఇంకెక్కువ ఫాలో అవుతున్నా. అండ్ ఆ అక్క కూడా ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయగానే రిప్లై ఇచ్చేది. నిజంగా చాలా తక్కువ మంది ఉంటారు, ఓపిక, చాలా కోపం అక్కకి, ఎందుకంటే తప్పులు చేసి మళ్ళీ దాని గురించి అడగడం అనేది నచ్చదన్నమాట. తన వీడియోస్లో అందరికీ చెప్తూనే ఉంటది, యూట్యూబ్లో ఏం చేయాలి ఏం చేయొద్దనే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని చెప్తుంది. మళ్ళీ అదే ప్రాబ్లం గురించి అడిగినాం అనుకో కోపడుతుంది అనమాట. సో అట్లా కోపపడ్డా సరే కానీ చాలా క్లియర్ చేసింది నాకైతే. ఎవ్వరు హెల్ప్ చేయలేరు కానీ ఆ అక్క మాత్రం చాలా హెల్ప్ చేసింది. సో అట్లా మొత్తానికి వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలనేది ఒక్కటే నా ఏం ఉండే అనమాట. అప్పుడు నేనేం చేసినానంటే రెగ్యులర్గా టూ డేస్కి ఒక వీడియో, మేము బయటకి స్టార్టింగ్లో నేను కుకింగ్ వీడియోస్ చేసేదాన్ని. సరే ఇంట్లోనే ఉంటున్నాం కదా హ్యాపీగా కుకింగ్ వీడియోస్ చేద్దాము అని. అప్పుడు షూట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉండేది. నేను దీనికోసం ఎక్కువ ఏం డబ్బులు ఏం ఖర్చు పెట్టలేదు. ఒక త్రీ హండ్రెడ్ ఏమో పెట్టి ఒక ట్రైపాడ్ కొన్నా. అది కూడా చాలా ఏమంటారు వీక్గా, అసలు మంచి క్వాలిటీ కాకుండే, ఒకసారి ఫోను కర్రీలో కూడా పడింది అనమాట. సో ఇట్లాంటి చాలా ఫేస్ చేసిన స్టార్టింగ్లో నేను. సో కుకింగ్ వీడియోస్ పెడుతూ టూ డేస్కి ఒక వీడియో పెట్టాలని ఫిక్స్ అయిపోయి పెడుతూ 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 వచ్చినా అనమాట. మోస్ట్లీ ఒక టూ థౌజండ్ వాచ్ అవర్స్ దాకా కంప్లీట్ చేసుకున్నా. ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి. సో అట్లా వాచ్ అవర్స్ కంప్లీట్ చేస్తూ ఉన్న million views at least views వచ్చినా కూడా మనకు మానిటైజేషన్ అవుతుంది కదా అని చెప్పేసి షార్ట్స్ మీద కూడా బాగా కాన్సన్ట్రేషన్ చేస్తున్నా. నేను చేస్తున్నప్పుడు ఏందనంటే షార్ట్స్కి ten million views, four thousand watch hours ఉండే కదా, ఒక చిన్న అప్డేట్ వచ్చింది. లక్కీగా అనుకున్నా నేనైతే. Three thousand watch hours five hundred subscribers, లేదంటే షార్ట్స్కి three million views five hundred subscribers ఉంటే మానిటైజేషన్ అయిపోతుంది. దాన్ని మినీ మానిటైజేషన్ అంటారు. సో అదైనా కూడా మనం అన్నీ కూడా అప్లై చేసుకోవచ్చు, మిగతా ప్రాసెస్ అంతా అవుతుంది. ఫుల్ మానిటైజేషన్ అయినాక మాత్రం అమౌంట్ వస్తుంది. ఫుల్ మానిటైజేషన్ అంటే ఏంటంటే four thousand watch hours complete కావాలి అండ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి ఖచ్చితంగా. సో అది ఫుల్ మానిటైజేషన్. దానికన్నా ముందు మనకు మినీ మానిటైజేషన్ అయినా కూడా మనం వెరిఫికేషన్స్ అన్ని కూడా అప్లై చేసుకోవచ్చు. ఫుల్ మానిటైజేషన్ అయ్యే వరకు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. దాని గురించి తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో అట్లా మొత్తానికి టూ థౌజండ్ కంప్లీట్ అయిపోయింది. డే బై డే వీడియోస్ పెడుతూ ఉన్నా కూడా నాకు ఇంకా కొంచెం తక్కువనే వస్తున్నాయి అవర్స్ అనిపించి లైవ్ అయితే పెట్టడం స్టార్ట్ చేసిన అనమాట. ఆ మధ్యలో లైవ్ ద్వారా వచ్చిన అవర్స్ కలుస్తాయని తెలియదు కానీ దాని ద్వారా కొంచెం సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తారన్నమాట, లైవ్స్కైనా షార్ట్స్కైనా. సరే అని చెప్పేసి చేస్తూ ఉన్నా. కొంచెం కనెక్షన్ పెంచుకుంటే ఛానల్ ఇంకొంచెం మంచిగా ఏమంటారు వాటిని సజెషన్స్కి వెళ్తుంది, కొత్త వాళ్ళకి చూస్తారు అని చెప్పేసి తెలిసిందనమాట. సో అట్లా వీడియోస్ చేస్తూ ఉన్నా. సో ఫైనల్గా ఈ చిన్న అప్డేట్ అయితే వచ్చింది కదా, three thousand watch hours update. So అప్పుడు ఆ టైంలో నాకు ఏమైందనంటే త్రీ మిలియన్ వ్యూస్కి ఛానల్ మానిటైజేషన్ అయితే అవుతుందని తెలిసిన టైంలో ఒక్క వీడియో నాకు వైరల్ అయింది. నార్మల్గా నిజంగా లక్ ఉంటే ఒక్క వీడియోతో కూడా వైరల్ అయిపోతే ఒక వన్ మంత్లో కూడా మానిటైజేషన్ అయిపోతుంది. బట్ నన్ను దేవుడు బాగా ఇబ్బంది పెట్టాలనుకున్నాడేమో. సో మొత్తానికైతే ఒక్క వీడియో వైరల్ అయింది, టూ మిలియన్ వ్యూస్ వచ్చినాయి. కాకపోతే త్రీ మిలియన్ రావాలి కదా, ఇంకో వన్ మిలియన్ వ్యూస్లో ఒక ఫైవ్ హండ్రెడ్ కే వచ్చినాయి. ఇంకా ఫైవ్ హండ్రెడ్ కే వచ్చేలోపు మళ్ళీ త్రీ మంత్స్ అయిపోయింది. ఆ షార్ట్స్కి కూడా three million views three months లోపల రావాలి. ఒకవేళ త్రీ మంత్స్ అయిపోతే మళ్ళీ బ్యాక్ వెళ్ళిపోతాయి అన్నమాట వ్యూస్ అన్ని. సో నా టూ మిలియన్ వ్యూస్ వచ్చిన వీడియో, వైరల్ అయిన వీడియో అనేది వేస్ట్ అయిపోయింది. సో అట్లా మొత్తం కష్టాలే యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి. చూసే వాళ్ళకి ఈజీగా ఉంది, ఈజీగా చేసేస్తుంది అనుకున్నారు కానీ చాలా చాలా కష్టపడ్డా. ఓపిక్గా ఉండండి, ఖచ్చితంగా అవుతుంది. యూట్యూబ్ అయితే ఈజీగా మీరు సక్సెస్ అవుతారు. కాకపోతే ఓపిక ఉండాలి, కన్సిస్టెన్సీగా వీడియోస్ పెట్టాలి. అసలు ఏ మాత్రం కూడా అవ్వట్లేదు అనే ఫ్రస్ట్రేషన్ తెచ్చుకోకుండా చేయండి. అండ్ దీన్నే ప్రొఫెషన్గా మాత్రం పెట్టుకోకండి. మీకు ఏదో వేరే ఖచ్చితంగా డబ్బులు ఎర్న్ చేయాల్సిన సిచ్యువేషన్లో మీరు ఉంటే మంచిగా చూపించడానికి ట్రై చేయండి. అంటే నేను నార్మల్గా జస్ట్ ఫ్యామిలీ వీడియోస్ మేము బయటికి వెళ్ళినప్పుడు పోస్ట్ చేస్తాను, కానీ ఇంకా మంచిగా డీప్గా ఏదైనా ఇన్ఫర్మేటిక్గా ట్రై చేస్తే ఈజీగా సక్సెస్ అవుతారు. సో అట్లా నేను అటు పోలేక ఇటు పోలేక మధ్యలో ఉన్నాను కాబట్టి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేసిన. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే యూట్యూబర్ అనేది ఏం ఈజీ కాదు, కొంచెం కష్టపడాలి, కష్టపడితే సక్సెస్ కావచ్చు అనేటువంటి విషయాలు చెప్పడానికైతే ఈ విషయం చెప్తున్నా. సో మనం three thousand watch hours complete అయిపోయిన తర్వాత మన మినీ మానిటైజేషన్ అయిపోయింది. దాని తర్వాత నేను ఏమేమి చెప్పినా, ఏమేమి మెయిల్స్ వచ్చినాయి చెప్పి అట్లా కంటిన్యూగా లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసిన, షార్ట్స్ పోస్ట్ చేసిన, లైవ్స్ చేస్తూ ఉన్నా. లైవ్స్ కూడా అప్పుడప్పుడు, లైవ్స్ గురించి నాకు అంత ఐడియా లేదు. సో అట్లా చేస్తూ ఉంటే మొత్తానికి త్రీ థౌజండ్ వాచ్ అవర్స్తో లాంగ్ వీడియోస్కి వచ్చిన వాచ్ అవర్స్ తోటి నాకు మానిటైజేషన్ అయితే అయిపోయింది. నేను షార్ట్స్తో అవుతుంది అనుకున్నా, బట్ లాంగ్ వీడియో వచ్చినటువంటి వాచ్ అవర్స్ తోటి మంచిగా మానిటైజేషన్ అయిపోయింది. అవ్వగానే ఒక మెయిల్ వచ్చిందనమాట, పక్కన చూపిస్తాను నేను. You are now YouTube partner ప్రోగ్రాంలో పార్ట్నర్ అయిపోయినావు అని చెప్పేసి ఒక మెయిల్ వచ్చింది. నిజంగా ఎంత హ్యాపీయెస్ట్ మూమెంట్ అంటే చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్. అంటే మనం ఏది తెలియకుండా స్టార్ట్ చేసినాము, అయినా కూడా మనం దీంట్లో సాధించినాము అనేటువంటి ఒక ఆనందం, ఎవరి సహాయం లేకుండా సాధించినప్పుడు ఉండే ఆనందం అయితే ఇంకా వేరే లెవెల్ ఉంటుంది. సో అదొక ఆనందం. అండ్ మా ఇంట్లో వాళ్ళకైతే నిజంగా ఇష్టం లేకుండే, బట్ సపోర్ట్ చేసినారు. ఎందుకంటే నాకు ఇష్టమైన వేలో నేను ఏదో స్టార్ట్ చేసినాను కదా, ఓకే చేసుకొనిలే, ఇబ్బంది ఏం లేదు కదా అని చెప్పేసి వాళ్ళు సపోర్ట్ చేసినారు కాబట్టి నేనైతే చేయగలిగిన. సో అట్లా మొత్తానికైతే ఆ మెయిల్ అయితే రాగానే హ్యాపీగా అనిపించింది. వెంటనే నెక్స్ట్ ఓపెన్ చేసేసేసి ఆ ఫామ్స్ అవి ఇవి ఉంటాయి అనమాట, అవన్నీ కూడా ఫిల్ చేసిన. త్రీ స్టెప్స్ త్రీ స్టెప్స్ ఉంటాయి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది అనుకుంటున్నారు మినీ మానిటైజేషన్ అంటే మానిటైజేషన్ అయిపోయినట్ట అని చెప్పేసి, నిజంగా అయిపోయినట్టే. అండ్ ఈ లెవెల్లో మీకు ఏ ప్రాబ్లం లేకుండా మానిటైజేషన్ కంప్లీట్ అయితే ఇంకా ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత డబ్బులు వచ్చేస్తాయి అన్నమాట, మీరు వీడియోస్కి మంచి వ్యూస్ వస్తూ ఉంటే. సో అట్లా మినీ మన మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనం చేయాల్సినవి ఏంటి అంటే మూడు స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ ఒక స్టెప్ చాలా ఈజీగా ఉంటాయి, కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి, వాటిని యాక్సెప్ట్ చేస్తే సరిపోతుంది. అండ్ సెకండ్ స్టెప్లో చాలా మందికి కూడా ఇక్కడనే ప్రాబ్లం అవుతుందంట. అండ్ థర్డ్ స్టెప్లో కొన్ని ఇన్ఫర్మేషన్స్, ట్యాక్స్ ఇన్ఫర్మేషన్స్ అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది. సో అవన్నీ ఇచ్చేస్తే మనకి ఇంకా మనం four thousand watch hours complete అయిపోయిన తర్వాత చేయాల్సింది ఏమీ ఉండదు. డైరెక్ట్గా ఇంకా మనకి అన్ని ఎలిజిబిలిటీస్ ఇచ్చేస్తుంది అనమాట ఛానల్కి. సో ఫస్ట్ మినీ మానిటైజేషన్ తర్వాత వచ్చేటువంటి ఏమేమిటి అంటే ఫస్ట్ మెంబర్షిప్స్ వస్తాయి. Memberships, super stickers, super chats అవి మోస్ట్లీ ఎవరు తీసుకోరు నాకు తెలిసి. ఒకవేళ మన వాళ్ళు వాళ్ళు వీళ్ళు దగ్గర వాళ్ళు ఒకవేళ తీసుకునే వాళ్ళు ఫ్రెండ్స్, ఒకవేళ సపోర్ట్ చేసే వాళ్ళు మనకి ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు కూడా తీసుకుంటుండొచ్చు, కానీ మోస్ట్లీ ఎవరు తీసుకోరు. సో అట్లా మినీ మానిటైజేషన్ అయిన తర్వాత కొన్ని ఫీచర్స్ అయితే మనకి ఎలిజిబుల్ అవుతాయి అన్నమాట. సో వాటి వల్ల ఏంటంటే ఒక టెన్ డాలర్స్ కంప్లీట్ చేసుకోవాలి. టెన్ డాలర్స్ కంప్లీట్ అయితేనే మనం బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వడానికి ఉంటుంది అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసేసుకొని మనకి ఛానల్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఇట్లా ఈ టైంలోనే తెలుస్తుంది. థర్డ్ స్టెప్లో ఏందనంటే మన ఛానల్కి ఏమైనా కాపీ రైట్స్ ఉన్నాయా, స్ట్రైక్స్ ఉన్నాయా, ఏమైనా వేరే వీడియోస్ పెట్టిరా, రీయూజ్డ్ కంటెంట్ పెట్టిరా, అవన్నీ కూడా ఇక్కడ తెలిసిపోతాయి థర్డ్ స్టెప్లో. సో అక్కడ క్వాలిఫై అయిపోయినామని అంటే ఇంకా నీకు మానిటైజేషన్ అయిపోయినట్టే. బట్ నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంది అని అంటే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా గూగుల్ పిన్ ఎప్పుడు వస్తుందా, గూగుల్ పిన్ ఇట్లా పట్టుకొని నిజంగా ఏడుస్తానేమో అనిపించింది గూగుల్ పిన్ చూసుకుంటూ.
YouTube పిన్ వచ్చిన తర్వాత దాన్ని పట్టుకొని వీడియో చేయాలని చెప్పేసి బాగా అనుకున్నాను.
ఎందుకంటే మస్తు
ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి పడ్డ కష్టం కదా. నాకు కూడా ఒక చిన్న ఆశ ఉండే అనమాట, ఆ గూగుల్ పిన్ని పట్టుకొని వీడియో చేయాలి అని. ఒక చిన్న చిన్న కోరికలు ఉంటాయి కదా, సో అది కూడా మనం కష్టపడి సంపాదించుకున్నది కాబట్టి చాలా మంది వీడియోస్ చూసిన ప్రతిసారి అనిపించేది నాకెప్పుడు వస్తుందా, ఇంత కష్టపడుతున్నా, అసలు ఎవరు హెల్ప్ చేయట్లేదు, అసలు వైరల్ అవ్వట్లేదు, చాలా చాలా అసలు హెడేక్ తెచ్చుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఇంట్లో చెప్పలేదు, ఎందుకంటే ఏమన్నా అంటే మానేయమంటారు కదా, దీనివల్ల నీకు హెడేక్ వస్తుందంటే మానేయమంటారు. సో అందుకని చెప్పేసి మనసులోనే పెట్టుకున్నా, ఏదైనా ఉంటే టాబ్లెట్ వేసుకునేదాన్ని. సో అట్లా ఏదైనా అనుకున్నప్పుడు అది ఖచ్చితంగా అవ్వకపోతే కరెక్ట్గా బాధ అనిపిస్తుంది కదా. సో అట్లా నేను చేసిన చిన్న మిస్టేక్ ఏంది అని అంటే గూగుల్ పిన్ అప్లై చేసేటప్పుడు యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలి, అన్నీ కూడా నేనే అప్లై చేసుకున్నా, ఏ టెక్ ఛానల్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వలేదు. కానీ మాధురి యొక్క వీడియోస్ చూసి తను అన్ని వీడియోస్లో పెట్టి తను పెట్టింది అనమాట, మానిటైజేషన్ అయ్యేటప్పుడు ప్రాసెస్కి ఏం చేయాలి ఏంటిది అన్ని వీడియోస్ ఉంటాయి. సో అట్లా చూసుకుంటూ చూసుకుంటూ నేను నా ఓన్గానే మొత్తం ప్రాసెస్ అన్ని కూడా అప్లై చేసిన, ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ కానీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ అన్నీ అప్లై చేసిన. సో టెన్ డాలర్స్ అయితే కంప్లీట్ అయినాయి. నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరూ మెంబర్షిప్స్ తీసుకోవడం వల్ల టెన్ డాలర్స్ కంప్లీట్ అయినాయి. బ్యాంక్ డీటెయిల్స్ కూడా అన్ని ఇచ్చేసేసిన. కాకపోతే పిన్ అయితే యాక్చువల్గా ఒక ఫిఫ్టీన్ డేస్లో రావాలంట. మస్తు వెయిట్ చేస్తున్నా, టెన్ డేస్ అయిపోయింది, పిన్ వస్తుంది పిన్ వస్తుంది అని కలలుగా అంటున్నా. కాకపోతే పిన్ రాలేదన్నమాట. ఫిఫ్టీన్ డేస్ అయిపోయిన తర్వాత కూడా పిన్ రాకపోయేసరికంటే నిజంగా అయ్యో ఇన్ని రోజుల నుంచి కష్టపడ్డా కదా, అసలు పిన్ ఎందుకు రావట్లేదు, అసలు నాకు దీని గురించి ఇన్ఫర్మేషన్ తెలియదు, ఇట్లాంటి వీడియో ఎవరు చేయలేదు అని చెప్పేసి నిజంగా నేను మస్తు అంటే మస్తు బాధపడ్డా అనమాట. ఇంట్లో కూడా చెప్పుకోలేము, ఏదైనా చెప్తే వీళ్ళు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావా వద్దు అంటారు. సరే టెక్ ఛానల్ వాళ్ళని ఎవరినైనా అడుగుదాము, ఎందుకులే ఎవరిని ఎందుకులే, మనం అన్ని మాధురి అక్క ఛానల్ని ఫాలో అయినాం కదా అని చెప్పేసి మాధురి అక్క ఛానల్కి అయితే మెసేజ్ పెట్టిన ఇన్స్టాగ్రామ్లో. నార్మల్గా అంతకుముందు కూడా నాకు ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఈజీగా అన్నిటికీ కూడా హెల్ప్ చేస్తుండే అక్క. సో అక్కకి మెసేజ్ పెట్టినా అనమాట, అక్క ఇట్లా అన్ని అప్లై చేసేసిన నేను, పిన్ రాలేదు అని చెప్పేసి మెసేజ్ పెట్టినా. ఏడుస్తలేను, హ్యాపీనెస్ అన్నమాట. ఎందుకంటే విషయం తెలుసుకున్న తర్వాత హ్యాపీగా అనిపించింది. మెసేజ్ పెట్టినా, పెట్టేసరికి అంటే గిట్ల గిట్ల వచ్చింది అని చెప్పేసి తనకి స్క్రీన్ షాట్స్ తీసి పంపించిన అనమాట. పంపించిన తర్వాత అక్క ఏమందంటే సెటప్ కంప్లీట్ అని ఉంది కదా, కంప్లీట్ అయిపోయింది, రెండు ఆప్షన్స్ ఉంటాయి మనం అప్లై చేసుకునేటప్పుడు, ఒకటి పిన్ కావాలన్నా, ఒకటేమో పిన్ లేకున్నా సరే కంప్లీట్ అయిపోతుంది మానిటైజేషన్ అన్ని కరెక్ట్గా ఉంటే. సో అట్లా కొత్తగా వచ్చింది ఇప్పుడే, ఇంకా నేను దాని మీద వీడియో కూడా చేయలేను అని చెప్పింది అనమాట. ఎందుకంటే నేను అక్కని రెగ్యులర్గా ఫాలో అవుతా, వీడియోస్ చూస్తా, నాకు తెలియకుండానే రెండు ఆప్షన్స్లో నేను సెకండ్ ఆప్షన్ క్లిక్ చేసినట్టున్నా. సో ఫేస్ ఐడి ఇచ్చినవా పాన్ ఇచ్చినవా అని అడిగింది. అవునక్క అంటే అవి ఇస్తే అది కొత్త ప్రాసెస్ అమ్మా, దానికి పిన్ రాదు, నువ్వేం టెన్షన్ పడకు, సెటప్ కంప్లీట్, నేను పక్కన చూపిస్తా, సెటప్ కంప్లీట్ అని ఉంది కదా, సో నీకు మానిటైజేషన్ అయిపోయింది అని చెప్పేసి న్యూస్ అయితే చెప్పింది.
గుడ్ గుడ్ న్యూస్.
కాకపోతే నేనేమనుకున్నా అంటే అదొక యూట్యూబ్ నుంచి నాకు వచ్చిన అపాయింట్మెంట్ లెటర్ లాగా, డబ్బులు రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే తర్వాత తర్వాత మనం వీడియోస్ చేస్తామా, తర్వాత సిచ్యువేషన్స్ ఎట్లుంటాయి అనేది దేవుని తెలుసు, కానీ అదొకటి లైఫ్ టైం పెట్టుకోవాలనుకున్నాను అనమాట నేను.
గూగుల్ పిన్ అనేది ఒక అపాయింట్మెంట్ లెటర్ లాగా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి అని చెప్పేసి మస్తు కలలు కన్నా, నేను ఎప్పుడు ఆ గూగుల్ పిన్తో వీడియో చేస్తానా అని చెప్పేసి. బట్ అది ఒక్క విషయంలో నేను చేసిన చిన్న మిస్టేక్ అది ఏంటిది పక్కన పెడితే గూగుల్ పిన్ అయితే నాకు రాలేదు. ఒకవేళ మీకు ఖచ్చితంగా గూగుల్ పిన్ రావాలి అనుకుంటే మాత్రం రెండు ఆప్షన్స్ కరెక్ట్గా చూసి చూస్ చేసుకోండి. నేనైతే లిటరలీ అప్లై చేసేటప్పుడు, ఎందుకంటే వేరే వాళ్ళ చేతుల్లో నాకు పెట్టడం అనేది ఇష్టం లేకుండే, మనం పడ్డ కష్టం మనం చదువుకున్నాం మనకు తెలుసు కదా, ఇంకొకరిని ఎందుకు అడగడం, వీడియోస్ క్లియర్గా ఉన్నాయి వాటిని చూసుకుంటూ అప్లై చేద్దామని నేనైతే అప్లై చేసేసుకున్నా. ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఛానల్లో కాపీ రైట్స్, కాపీ స్ట్రైక్స్ అసలు ఏ ఇష్యూస్ లేవు, ఎందుకంటే ఓన్ కంటెంట్ పెట్టినా కాబట్టి. ఇది ఒక్క విషయం అయితే చెప్తానండి నేను, మీరు నిజంగా యూట్యూబ్ జెన్యున్గా స్టార్ట్ చేయాలి, దాని మీద నీకు చాలా హోప్స్ ఉన్నాయి, ఇష్టంతో స్టార్ట్ చేస్తున్నా అనుకుంటే మీ ఓన్ కంటెంట్ పెట్టండి. వాళ్ళ వీళ్ళ వీడియోస్ పెట్టి వ్యూస్ వచ్చినంత మాత్రాన వేస్ట్ అన్నమాట, ఛానల్ కూడా మానిటైజ్ అవ్వదు. అండ్ ఇప్పుడు వచ్చిన రూల్స్కి అయితే ఇంకా చాలా చాలా కష్టాలు అయితే పడాల్సి ఉంటుంది. సో మీ వీడియోస్ మీరు పెట్టండి, ఖచ్చితంగా అవుతుంది. పన్నెండు సంవత్సరాల నుంచి వీడియోస్ పెడుతున్నా, ఫైనల్గా పదమూడో సంవత్సరంలో మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. మినీ మానిటైజేషన్ మాత్రమే, ఇంకా ఫుల్ మానిటైజేషన్ కావాలంటే థౌసండ్ హార్స్ రావాలి. సో దాని కష్టాలు అవన్నీ ఫుల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత ఆ వీడియోలో అయితే చెప్తా. ఇంకెన్ని రోజులకు అవుతుందో తెలియదు, బట్ నిజంగా హ్యాపీయెస్ట్ మూమెంట్, నా లైఫ్లో మర్చిపోలేని మూమెంట్. అండ్ దీని వెనకాల నా ఫ్యామిలీ, ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. కుటుంబంలో చాలా మంది సపోర్ట్ చేయరు అది ఇది అంటారు, కానీ అన్ని రకాల మనుషులు ఉంటారు మన చుట్టూ. నాకైతే నిజంగా మోస్ట్లీ ఒక వందల ఎనభై ఐదు శాతం మంది నాకు సపోర్ట్ చేసే వాళ్ళ ఉన్నారు. ఓకే, మనకు నెగిటివ్ పీపుల్ కూడా ఉండాలి కాబట్టి ఆ మిగతా పర్సంటేజ్ ఒక ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అట్లా నెగిటివ్ పీపుల్ని దాంట్లో వేసేసినా కానీ నా కుటుంబం నిజంగా నాకు అందరు కూడా సపోర్ట్ చేస్తారు. నేను ఎక్కడైనా వీడియో షూట్ చేస్తున్నా కూడా మంచిగా కనిపించడానికి, నాకు ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వడానికి కూడా ట్రై చేస్తారన్నమాట. అండ్ ఇక్కడ తీసుకో అక్కడ తీసుకో, నేను ఒకవేళ మర్చిపోయినా కూడా ఇట్లాంటి ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ నా చుట్టూ ఉన్నారు కాబట్టి నేను ఈరోజు ఇట్లా మినీ మానిటైజేషన్ వరకు రాగలిగిన, ఏ విషయం తెలవకుండా అసలు యూట్యూబ్ నుంచి డబ్బులు సంపాదించవచ్చు అనే విషయం కూడా తెలవకుండా నేను రాగలిగిన. మీరు కనుక సీరియస్గా ట్రై చేస్తున్నారు, యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారు అనుకుంటే వేరే వాళ్ళ గురించి ఎవరి గురించి ఆలోచించకండి, మీ ఓన్ కంటెంట్ పెట్టండి, మీ దగ్గర ఉన్న టాలెంట్ని చూపియండి, కన్సిస్టెన్సీగా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, ఓపిక్గా ఉండండి. ఇంతే యూట్యూబ్లో సక్సెస్ కావడానికి కారణం. ఇంత చెప్తున్నావు పన్నెండు సంవత్సరాలు పట్టింది నీకు అని అంటే, నేను కరెక్ట్గా దీంట్లో సక్సెస్ అవ్వాలి, ఏదో చేయాలని స్టార్ట్ చేయలేను కదా, నేనేదో పెట్టుకుంటూ వస్తున్న జర్నీలో దీని గురించి తెలుసుకొని దీంట్లోకి వచ్చేసిన అనమాట. మంది ఇన్ఫర్మేషన్ చెప్పినాను కానీ పేమెంట్ ఏం తీసుకున్నా ఏంటిది అనేది చెప్పలేను కదా. సో ఏం లేదండి, మనకైంది మినీ మానిటైజేషన్ కాబట్టి పేమెంట్ ఇప్పుడే రాదు. Four thousand watch hours complete అవ్వాలి, హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అవ్వాలి. సో అవి కంప్లీట్ అయిపోయిన తర్వాత దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో పేమెంట్ ఏం తీసుకోలేదు ఇప్పటికీ నేను. సో మినీ మానిటైజేషన్ మాత్రమే కంప్లీట్ అయింది. ఈ వీడియో ద్వారా నేను ఏం చెప్తున్నానంటే ఏం లేదు, కష్టే ఫలి, కష్టపడితే ఫలితం దక్కుతుంది. ట్రై అండ్ ట్రై, ట్రై చేయండి, ఖచ్చితంగా సాధిస్తారు. అండ్ మీలో ఎవరికైనా ఏమైనా చిన్న చిన్న డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్స్ చేయండి.
నాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేస్తాను. అండ్ ఒక్క లైక్ చేయండి ఈ వీడియో మీకు యూజ్ అయింది అనిపిస్తే. అండ్ నాలాగా మీలో ఎవరైనా ఇట్లా పదేళ్ల నుంచి యూట్యూబ్లో కష్టపడుతున్న వాళ్ళు ఉంటే కూడా కామెంట్ చేయండి. నేను కూడా అనుకుంటాను అనమాట, అరే నేనే కాదు నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు అని చెప్పేసి. సో ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ని మీతో షేర్ చేస్తున్నాను. అండ్ చాలా మంది అడుగుతున్నారు హోమ్ టూర్ చేయండి, ఇంట్రడక్షన్ వీడియో చేయండి, మీ ఆయన ఏం చేస్తారు, మీ ఫ్యామిలీ ఏంది అని. ఇక పైన మంచి మంచి వీడియోస్ ఫస్ట్ ఇంట్రడక్షన్ వీడియోతో స్టార్ట్ చేస్తా. అన్ని వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను. ఒకవేళ మీరు మన ఛానల్ని ఈ రోజు ఈ వీడియో ద్వారా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక్కసారి ఛానల్ లోపలికి వెళ్ళి వీడియోస్ చూడండి. మంచి ఫ్యామిలీ వ్లాగ్స్, కుటుంబం అందరం కలిసి ఉంటే ఎట్లుంటది. ఎందుకంటే నేను కొంచెం మనుషులకు ఎక్కువ విలువనిచ్చేటి మనిషిని అనమాట. మనుషులు నా చుట్టూ ఉండడం, మనుషులతో కలవడం అంటే బాగా ఇష్టం. సో అందుకని నా కుటుంబం కూడా అట్లనే ఉంటది, అట్లనే ఉండేలాగా ట్రై చేస్తాను. మోస్ట్లీ నా చుట్టూ మనుషులు ఎక్కువ ఉంటారు అనమాట. సో అట్లాంటప్పుడు మంచిగా వీడియోస్ అన్ని తీసి పోస్ట్ చేస్తా ఉన్నాను అనమాట. కలిసి ఉంటే కలదు సుఖం, అదొకటే నమ్ముతాను నేను. సో ఫ్యామిలీని ఇష్టపడే ప్రతి ఒక్కరికి నా వీడియోస్ నచ్చుతాయి అనుకుంటున్నా. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్లో వీడియోస్ చూసి వీడియోస్ నచ్చితేనే ఫాలో అవ్వండి. Thank you so much. మీ అందరికీ ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. నేను మీ శ్రీమతి స్వాతి.